రాజకీయాల్లో గెలుపు ఓటములు పక్కపక్కనే ఉంటాయని, అంత మాత్రాన నిరాశ పడొద్దని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా ఖమ్మం మమతా ఆసుపత్రిలోని పువ్వాడ క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ ముఖ్య నేతలతో ఆయన సమావేశం నిర్వహించారు. ఇందిరాగాంధీ, ఎన్టీఆర్ లాంటి నేతలు కూడా ఓడిపోయారని, ప్రస్తుత సీఎం revanthreddy గతంలో ఓడిపోయారని గుర్తు చేశారు. ప్రజలు ఇచ్చిన తీర్పును హుందాగా స్వీకరించి, గౌరవించి ఓటమికి గల కారణాలు సరిచూసుకుంటామని ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చిన హామీల అమలుపై పోరాటం చేస్తామని పువ్వాడ అజయ్ కుమార్ స్పష్టం చేశారు. ఈ సమావేశంలో మేయర్ నీరజ, డీసీసీబీ చైర్మన్ నాగభూషణం, నాయకులు ఆర్జేసీ కృష్ణ, పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఇవాళ అసెంబ్లీ నుంచి శ్వేతపత్రాలు విడుదల చేస్తారంట. నువ్వు హామీలు నెరవేర్చాల్సిన రోజుల్లో శ్వేతపత్రాలు విడుదల చేస్తావంటే, శ్వేతపత్రం అంటే ఏంటి? గత ప్రభుత్వం ఈ తప్పు చేసింది, గత ప్రభుత్వం ఇగో ఇట్లా అప్పులు చేసింది కాబట్టి మా దగ్గర డబ్బులు లేవు. ఈ చేతులు ఎత్తడానికి ముందే ఒక ప్రణాళిక, ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు అనమాట. దాన్ని అసెంబ్లీ వేదికగా శ్వేతపత్రం అని చెప్పి విడుదల చేసి, ఇగో ఇన్ని అప్పులైనాయి, లేకపోతే ఈ డబ్బులు లేవు, లేకపోతే ఇది అని ప్రజల్ని మెంటల్గా తయారు చేయటం కోసం, ఆ యొక్క తప్పుని మన మీద నెట్టడం కోసమని, ఈ హామీలు నెరవేర్చే పరిస్థితుల్లో ప్రభుత్వం లేదు అని, ఈ ప్రస్తుత ప్రభుత్వం లేదని చెప్పడం కోసం అని చెప్పి ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పి అసెంబ్లీలో నాకు తెలిసి మరి ప్రయత్నం చేయబోతా ఉన్నారు. సరే, అయితే ప్రజలకేంటి, ప్రజలు డెఫినెట్గా గమనిస్తున్నారు, ప్రజలకే ఆలోచన కూడా ఉంది. మీరు హామీలు ఇచ్చేటప్పుడు ఓట్లు వేయించుకుంటానికి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, గ్యారంటీలు ఉన్నాయో, ఆ గ్యారంటీలు ఇచ్చేటప్పుడు కూడా మీకు ఈ మీ యొక్క నిపుణులు కానీ, ఆర్థిక నిపుణులు కానీ, మీకు ఉన్నవాళ్ళు కూడా ప్రభుత్వం యొక్క మరి పరిస్థితులు ఏంటనేది అప్పుడు చెప్పకనే తెలీదా? అయితే డెఫినెట్గా అయితే ప్రజల నుంచి వచ్చే పన్నుల నుంచే ఎవరైనా సరే ప్రభుత్వాలు నడుపుతారు తప్పితే పార్టీ ఫండ్స్ నుంచి అయితే నడపరు కదా. సో మీరు ఇచ్చే హామీలకి తప్పకుండా ఇవాళ మీరు ఎతుకుతున్న సాకులు కానీ లేదా పెట్టబోయే శ్వేతపత్రాలు కానీ అడ్డు రాకూడదు అనే విషయం బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము మీకు సూచన చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఇంత చేసిన తర్వాత కూడా 10,000 ఎకరానికి మరి 11 విడతలుగా 5-5 వేలు చొప్పున వేస్తే దానికన్నా ఎక్కువ 15,000 వస్తాయని చెప్పి రైతు ఆశపడి నీకు ఓటేసిండు, కౌలు రైతు ఆశపడి ఓటేసిండు, రైతు కూలి ఆశపడి ఓటేసిండు. వేసినప్పుడు ఈ రూల్స్ రెగ్యులేషన్స్ అవి వర్తించకూడదు, రైడర్స్ రాకూడదు మధ్యలో. దాన్నే మనం ప్రధానంగా రేపు అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో 4,000 రూపాయలు పెన్షన్ పడాలా, ఈ పాటికి ఈ నెలలో 2016 4,000 పడాలి.
కానీ దానికి కూడా 100 రోజులు సమయం ఉందంటున్నారు. ఓకే రైట్, 100 రోజులు ఎంతో దూరం లేదుగా. ఎంత ఉంటుంది మా అయితే 100 రోజులు అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలాఖరికైతే మీరైతే వేయాల్సిందేగా. మార్చి నెలాఖరులో లోపల 4,000 పెన్షన్ వేయాల్సిందే, 15,000 రైతు బంధు వేయాల్సిందే, 2 లక్షలు రుణమాఫీ ఇవ్వాల్సిందే, 2,500 మహాలక్ష్మి ఇవ్వాల్సిందే, 500కి మరి గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వాల్సిందే. అవి కాకుండా మనం 6 గ్యారెంటీలతో పాటుగా వాళ్ళు పెట్టిన ఏదైతే అనేక రైతు డిక్లరేషన్లు చేశారు, ఈ డిక్లరేషన్లు అన్నీ కూడా ఏదైనా సరే ఆ జాతీయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకుంటుందా లేదా అనేది వాళ్ళ యొక్క పరిపాలన చూసి మనం ఆ తర్వాత మన పార్టీ ఇచ్చే కార్యాచరణ ప్రకారంగా మనం ముందుకు పోతాం. అవసరం లేదు. మనం ఓడిపోయినప్పుడు నేను జనరల్గా సాకులు ఎత్తకను. నేను డెఫినెట్గా ఓడిపోయినప్పుడు అది ప్రజల యొక్క నిర్ణయంగా హుందాగా తీసుకుంటానికే నేను ప్రయత్నం చేసిన. అందుకనే నేను ఎవరిని కూడా తప్పు పట్టట్లేదు, సాకులు ఎతకను. ఈ ఓటమికి బాధ్యత కూడా పూర్తిగా నేనే తీసుకుంటా. వేరే ఎవరు కూడా నేను వాళ్ళ మీద వీళ్ళ మీద నెట్టే ప్రయత్నం కూడా చేయను. గెలిచినప్పుడేమో నాది, ఓడినప్పుడేమో నీది అనేది కాదు నా యొక్క ఆలోచన. కాకపోతే మనం పనిచేసినాం, నిస్వార్థంగా పనిచేసినాం, ఎక్కడా ఒళ్ళు దాచుకోకుండా పనిచేసినాం, కష్టపడ్డాం. ఈ నియోజకవర్గం గతంలో ఎప్పుడు చూడని యొక్క అభివృద్ధిని డెఫినెట్గా మన హయాంలో చూసింది, ప్రజలకు కూడా అది స్వీయ అనుభవంలో ఉంది, దాన్ని ఎవరు కాదనలేదు. ఇక కాకపోతే ఇప్పుడు వచ్చింది కాబట్టి, అధికారం వచ్చింది కాబట్టి నువ్వు ఏదైనా నోటికొచ్చినట్టు మాట్లాడితే మాట్లాడు, నీ చేతిలో అధికారం ఉంది కాబట్టి ప్రూవ్ చేయి. నిజంగానే కనుక ఒకవేళ కనుక ఏమన్నా నీకు తప్పులు జరిగితే, మేము తప్పులు చేసి ఉంటే మీకు ఆల్రెడీ మీ చేతిలో అధికారం ఉంది కాబట్టి మీరు డెఫినెట్గా ప్రూవ్ చేసుకోవచ్చు, చర్యలు తీసుకోవచ్చు.